ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం sriramanavami సందర్భంగా ఒక ప్రత్యేకమైన క్షేత్రాన్ని దర్శించబోతున్నాం. అదే శ్రీ రామనామ క్షేత్రం గుంటూరు. ఈ రామనామ క్షేత్రాన్ని దర్శించే ముందు నా Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇదే శ్రీ రామనామ క్షేత్రము. 1926లో ఈ గుడిని నిర్మించారు. ఈ గర్భగుడిలో ఉన్న విగ్రహాలను 19/6/1938న విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయాన్ని శ్రీ రాగం ఆంజనేయులు గారు నిర్మించారు. ఇప్పుడు వారి వారసులు ఈ గుడిని మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. ఈ రామనామ క్షేత్రంలో లోన రామాయణానికి సంబంధించిన విగ్రహాలతో కూడిన చరిత్ర ఉంది. అది చూస్తుంటే కనువిందుగా ఉంటుంది. అసలు మనం రామాయణాన్ని మన కంటితో చూసినట్టు ఆ విగ్రహాలు కానీ ఆ చరిత్ర కానీ ఉంటుంది. లోన దర్శించుకురా రండి. రామాయణం కళ్ళకు కట్టినట్టు ఉంటుంది, చూడండి.
ఈ రామనామ క్షేత్రంలో ఇక్కడ ఒక పెద్ద బావి ఉంది, ఒక కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో ఎప్పుడు జలపాతం ఉంటానే ఉంటుంది. చూడండి ఈ కోనేరుని, నైట్ పాటు కాబట్టి నీట్గా కనపడుతున్నా. 19/6/1938లో ప్రతిష్ఠ చేసిన శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు దర్శించండి తనివి తీరా. ఈ క్షేత్రంలో 1937 నుంచి హరే రామ నామ సంకీర్తనలు 365 రోజులు జరుగుతూనే ఉంటాయి. ఈ విధంగా ప్రపంచంలో ఏ దేవాలయంలో జరగవు.
శ్రీరామ కోటి మందిరం ఇది. ఇక్కడ ఒక బుక్ ఇస్తారు, దాంట్లో శ్రీరామనామం కోటి సార్లు రాస్తే ఆ బుక్ ఇవ్వంగానే ఇంకొక బుక్ ఇస్తారు. ఇక్కడ ఈ విధంగా కోటి సార్లు శ్రీరామనామం చేసే స్తూపం కూడా ఒకటి ఉంది. ఆ స్తూపాన్ని కూడా చూపిస్తాను. ఇది శ్రీరామ కోటి మందిరం. శ్రీరామకోటి స్తూపము 31/12/1963న ఈ స్తూపాన్ని స్థాపించారు. ఈ కోటి నామాలు రచించిన వారందరూ ఈ స్తూపంలో ఆ బుక్స్ వేస్తూ ఉంటారు. ఈ విధంగా 5 కోట్లకు పైనే బుక్స్ ఈ స్తూపంలో ఉన్నాయి, ఇంకా పెరుగుతూనే ఉన్నాయి.
sriram.
ఈ గుళ్ళోనే అర్జునుడు శ్రీకృష్ణుడికి గీతోపదేశం చేస్తున్న ఆలయం లోని విగ్రహాలు ఉన్నాయి, చూడండి. చూశారు కదా శ్రీరామనామ క్షేత్ర దేవాలయ విశేషాలు. ఈ ఉత్సవాల గురించి ఈ రెండో పార్ట్గా మీకు ఈ ఉత్సవాలు చూపించగలను. ఈ వీడియో చూసిన వారు Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.